దశావతారాలు ఇవి ఆ నారాయణుడు అవసరం వచ్చినప్పుడల్లా లోకాలని రక్షించటానికి, దుష్టులను శిక్షించటానికి, ప్రజలను కాపాడటానికి వివిధ రకాలైన అవతారాలని ఆ పురుషోత్తముడు ధరించాడు. పురుషోత్తముడైన నారాయణుడు సర్వాంతర్యామి, లోకాలని పాలించే దేవుడు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాలలో మొదటిది మత్స్య అవతారం. మత్స్యము అనగా చేప అని అర్థం. ఈ మత్స్యావతారం వెనుక ఎంతో గూఢార్థము దాగి ఉంది. ఈ మత్స్యావతారం లేకపోతే నవయుగం లేదు. నవయుగానికి అవసరమయ్యే ఔషధాలు, బీజాలు, సప్త ఋషులు, మన్వంతర అధినాయకుడైన మనువు, సృష్టి చేయటానికి ఎంతో ఉపయోగమైన చతుర్వేదాలు, ఇవేవీ కూడా ఈ మత్స్యావతారం లేకపోతే ఉండేవి కావు. అసలు పురుషోత్తముడైన ఆ నారాయణుడు మత్స్య అవతారాన్ని దాల్చడానికి గల కారణాన్ని, అలాగే శ్రీ మహావిష్ణువు ఈ మత్స్య అవతారాన్ని రెండు సందర్భాల్లో దాల్చినట్లు తెలుస్తుంది. మరి ఆ విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. పూర్వం వరాహకల్పంలో ద్రవిడ దేశంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. అతడు ధర్మాత్ముడు, గొప్ప vishnu భక్తుడు. ఒకరోజు అతను కృతమాల నదికి వెళ్ళి స్నానాధికాలు చేసుకుని సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తూ ఉండగా అతని దోసిట్లోకి ఒక చేపపిల్ల వచ్చి పడింది. ఆ రాజు ఆ చేపపిల్లని నదిలోకి జారవిడిచాడు. అయినా ఆ చేపపిల్ల మళ్ళీ రెండోసారి కూడా ఆ రాజు చేతిలోకి వస్తుంది. సత్యవ్రతుడు ఆశ్చర్యపడి ఆ చేపపిల్లను చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆ చేపపిల్ల ఆ రాజుతో ఇలా పలుకుతుంది. ఓ రాజా, నేను ఈ నదిలో ఇక్కడే ఉంటే పెద్ద చేపలు నన్ను తినేస్తాయి. దయచేసి నన్ను రక్షించండి అని ప్రార్థిస్తుంది. అది విన్న ఆ రాజు వెంటనే ఆ చేపపిల్లని ఒక పాత్రలో వేసి ఉంచుతాడు. ఆ చేపపిల్ల మరుసటి రోజుకు పాత్ర పట్టనంత పెద్దదిగా మారిపోయింది. దాంతో ఆ రాజు ఆ చేపని ఒక చెరువులో వదిలిపెడతాడు. ఆ మరుసటి రోజుకి చెరువు కూడా పట్టనంతగా పెరిగిపోతుంది ఆ చేపపిల్ల. ఏం చేయాలో తెలియక ఆ తరువాత ఆ చేపని సముద్రంలో విడిచిపెడతాడు సత్యవ్రత మహారాజు. సముద్రంలో విడిచిపెట్టిన తర్వాత ఆ చేప 1000 యోజనాల దూరం విస్తరించి చాలా పెద్దదిగా మారిపోయింది. అంత పెద్దగా మారిపోయిన ఆ చేప సత్యవ్రత మహారాజుతో ఈ విధంగా చెబుతుంది. తాను శ్రీమన్నారాయణుడినని, 7 రోజుల్లో మహాప్రళయం సంభవించి సర్వజీవరాశులు నశించిపోతాయని, ఈ సమస్త లోకమంతా జలసమాధి అయిపోయి మహాసాగరమవుతుందని సత్యవ్రత మహారాజుకు చెబుతూ, నీ వంటి ధర్మాత్ముడు, సత్యనిష్ఠాగరిష్ఠుడు నశింపకూడదు కనుక ఒక పెద్ద నౌకను నిర్మించి అందులో పునఃసృష్టికి అవసరమయ్యే ఔషధాలు మరియు బీజాలు వేసుకుని నౌకతో సిద్ధంగా ఉండమని, అందులోకి సప్తఋషులు కూడా వస్తారని ఆ మత్స్యం రాజుకు చెబుతుంది. మత్స్యం చెప్పినట్టుగానే రాజు చేశాడు. మత్స్యరూపంలో ఉన్న నారాయణుడు పునఃసృష్టి కోసం అవసరమయ్యే ఔషధాలు, బీజాలతో పాటు రాజా సత్యవర్తుణ్ణి మరియు సప్తఋషులను కాపాడాలని, నౌక జలప్రలయంలో కొట్టుకొని పోకుండా జలసమాధి కాకుండా ఉండటం కోసం మహాసర్పరూపమైన ఆదిశేషుణ్ణి తాడుగా రూపొందించి నౌకను తాడుతో కట్టి మత్స్యరూపంలో ఉన్న తన కొమ్ముకు మిగతా తాడును కట్టుకుని మహాప్రలయాంతం వరకు నౌకని మునిగిపోకుండా కాపాడి రక్షించాడు. అంతేకాదు, పునఃసృష్టి కోసం అవసరమయ్యే సంఖ్యాయోగ క్రియా సహితమైన పురాణ సంహితను సత్యవత మహారాజుకు మత్స్యరూపంలోనే ఉపదేశించాడు శ్రీ మహావిష్ణువు. ఆ తరువాత యుగానికి సత్యవ్రత మహారాజు సూర్యుని పుత్రుడైన శ్రద్ధదేవునిగా జన్మించి వైవస్వత మనువుగా ప్రసిద్ధి చెందాడు. ఇది శ్రీ మహావిష్ణువు మత్స్యరూపం దాల్చిన ఒక సందర్భం. రెండవసారి శ్రీ మహావిష్ణువు మత్స్యరూపం దాల్చిన సందర్భాన్ని తెలుసుకున్నట్లయితే, శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి ఆవిర్భవించిన బ్రహ్మదేవునికి సృష్టి రచన చేయాలని ఆదేశించాడు. అయితే బ్రహ్మదేవుడు సృష్టి రచన వేదాలను ప్రామాణికంగా చేసుకుంటూ చేస్తుంటాడు. సృష్టి రచన చేయటానికి ఎంతో ముఖ్యమైనవి, విలువైనవి, సృష్టి సమతుల్యతను కాపాడటానికి అవసరమైనవి ఈ వేదాలే. వీటిని చతుర్వేదాలు అంటారు. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ వేదాలనే అవపోసన చేసుకుని బ్రహ్మ తన సృష్టిని నిరంతరం కొనసాగిస్తూ ఉంటాడు. ఇలా ఉండగా నైమిత్తిక ప్రళయం సమయంలో బ్రహ్మదేవుడు నిద్రావస్థలో ఉండగా అతని నోటి నుండి వేదాలు జారి క్రింద పడిపోయాయి. ఆ సమయంలో సోమకాసురుడు అనే రాక్షసుడు ఆ వేదాలని అపహరించి తాను మరో సృష్టికర్త అవ్వాలనే దురాశతో వేదాలను తీసుకుని సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయాడు. జరిగిన పొరపాటుని బ్రహ్మదేవుడు తెలుసుకుని ఆ వేదాలు రాక్షసుల చేతిలోకి వెళ్తే వారి స్వార్థ ప్రయోజనాలకు సృష్టిని నాశనం చేస్తారని భావించి వేదాలను కాపాడమని బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువును వేడుకుంటాడు. దాంతో శ్రీ మహావిష్ణువు మళ్ళీ మత్స్య అవతారాన్ని దాల్చి సముద్ర గర్భంలో వేదాలతో పాటు దాక్కుని ఉన్న సోమకాసురుని వద్దకు వెళ్ళి వానితో యుద్ధం చేసి సోమకాసురుణ్ణి మత్స్య అవతారంలోనే వధించి వేదాలను రక్షించి తీసుకొచ్చి బ్రహ్మదేవునికిచ్చి పునఃసృష్టి రచన చేయమని చెప్పారు. ఈ ప్రకారంగా శ్రీ మహావిష్ణువు మత్స్య అవతారాన్ని రెండుసార్లు దాల్చినట్లు విష్ణు పురాణం చెబుతోంది.
ఈ మత్స్య అవతారం యొక్క ఉద్దేశం ఏమిటంటే నవయుగానికి నాంది పలికి నవయుగానికి అవసరమయ్యే ఔషధాలను, బీజాలను, సప్త ఋషులను, వైవస్వత మనువును కాపాడి నవయుగంలో సృష్టి రచన చేయటానికి ఉపయోగపడి ఎంతో అవసరమైన మరియు ముఖ్యమైన చతుర్వేదాలను కాపాడి పునఃసృష్టి ప్రారంభానికి బీజం వేశారు. ఇది సృష్టి రచనకు సాకారమయ్యే వేదాలను రక్షించటానికి, అలాగే ప్రళయం నుండి మనువుని, మన్వంతరాన్ని రక్షించటానికి శ్రీ మహావిష్ణువు ఎత్తిన మత్స్య అవతారం.